ట్రంప్ అనుకున్నట్టుగానే అమెరికాలో ఉన్న అక్రమ వలసదారులను తరిమేస్తున్నారు. భారతీయులతో సహా అక్రమ వలసదారుల సామూహిక బహిష్కరణ జరుగుతోంది. పత్రాలు లేని వలసదారులపై ట్రంప్ కఠినమైన వైఖరిని అమలు చేస్తున్నారు. మంగళవారం అమెరికా సైనిక విమానంలో టెక్సాస్ నుంచి 205 మంది భారతీయులను పంజాబ్కు తరలించారు. అమెరికాలో 11 మిలియన్ల మంది ఎటువంటి అనుమతి లేకుండా ఉన్నట్లు గుర్తించిన డొనాల్డ్ ట్రంప్ వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. బలవంతంగా అమెరికా నుంచి వారి వారి దేశాలకు పంపించేస్తున్నారు. టెక్సాస్లోని శాన్ ఆంటోనియో నుంచి 205 మంది భారతీయులతో బయలుదేరిన C-17 విమానం భారత కాలమానం ప్రకారం తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరింది. అమెరికా నుంచి ఎటువంటి పత్రాలు లేని భారతీయులను తిరిగి తీసుకురావడానికి భారతదేశం సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించిన విషయం తెలిసిందే. అమెరికాలో ఇతర దేశాలకు చెందిన ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేని అక్రమ వలసదారులే లక్ష్యంగా ట్రంప్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇందులో భాగంగా వేలాది మంది భారతీయ పౌరులపై ప్రభావం చూపనుంది. ప్రస్తుతం అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న 18,000 మంది భారతీయ వలసదారులను గుర్తించారు. ట్రంప్ చర్యలతో కనీసం 20,407 మంది ఎటువంటి ధృవపత్రాలు లేని భారతీయులు ప్రభావితమయ్యే అవకాశం ఉంది.